హలో అండి, నమస్తే. ఈ వీడియోలో మీకు ఢిల్లీలో ఆంధ్ర భవన్కి ఉన్న క్రేజ్ ఏంటి, అక్కడ ఎలా ఉంటుంది, ఏమేమి దొరుకుతాయి ఏంటి, ముఖ్యంగా అక్కడ ట్రై చేయాల్సినవి, కొనాల్సినవి ఏమేమి ఉన్నాయి, ప్రతిదీ కూడా డీటెయిల్గా చెప్తాను. అంతేకాకుండా రాజీవ్ చౌక్ దగ్గరగా ఉన్న ఢిల్లీలో ఫేమస్ అయిన ఒక పాలికా బజార్తో పాటు కనాట్ ప్లేస్ని, మ్యూజియం ఆఫ్ ఇల్యూషన్స్ని కూడా మీకు ఇందులో చూపిస్తాను డీటెయిల్గా. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేసి స్కిప్ చేయకుండా వీడియో అయితే మొదలు పెట్టేద్దాం. Welcome back to Sravani's Vlogs and Kitchen. First అయితే అసలు ఢిల్లీలో ఉన్న ఆంధ్ర భవన్కి అయితే ఎలా వెళ్ళాలో తెలుసుకుందాం. ఢిల్లీలో ఎక్కడి నుంచి అయినా, న్యూఢిల్లీ నుంచి కానీ, నిజాముద్దీన్ నుంచి కానీ, మెట్రో స్టేషన్ నుంచి మీరు పటేల్ చౌక్ కానీ సిటిఎస్టీ స్టేషన్ కానీ రావచ్చు. సిటిఎస్టీ అంటే సెంట్రల్ సెక్రటేరియట్ మెట్రో స్టేషన్ అనమాట. మీరు ఎక్కడికి వచ్చినా సరే ఆంధ్ర భవన్ దగ్గరలోనే ఉంటుంది. ఆటోకి 10-20 రూపీస్ ఇచ్చేస్తే ఆంధ్ర భవన్కి తీసుకువెళ్తారు. పటేల్ చౌక్ లో మెట్రో మ్యూజియం కూడా ఉంటుంది. మీరు ఇక్కడ మొత్తం కూడా చూడొచ్చు. అసలు మెట్రో ఎప్పుడు స్టార్ట్ అయింది, మన వరల్డ్ వైడ్ లో ఎన్ని సిటీస్ లో ఎన్ని మెట్రో స్టేషన్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉంది, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎవరు స్టార్ట్ చేశారు, ప్రతిదీ కూడా డీటెయిల్ గా ఉంటుందన్నమాట. నాకు తెలిసి మెట్రో వచ్చిన తర్వాత సిటీస్ లో ఉండే వాళ్ళకి బాగా ఉపయోగపడిందని అనుకుంటున్నాను. డైలీ డ్యూటీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ, కాలేజెస్కి వెళ్ళే వాళ్ళకి కానీ, ప్రతి ఒక్కరికి కూడా బాగా ఉపయోగపడుతుంది. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. అసలు ఈ మెట్రో మన ప్రపంచంలోనే 56 దేశాలలో 216 సిటీస్ లో మెట్రో ఉందంట. మన ఇండియాలో అయితే 24 సిటీస్ లో 770 కిలోమీటర్ల దూరంలో మెట్రో లైన్ అయితే ఉందంట. మన దేశంలో అయితే కోల్కతాలో ఫస్ట్ స్టార్ట్ చేశారు. మన ఇండియాలోనే బిగ్గెస్ట్ మెట్రో సిస్టమ్ వచ్చేసి ఢిల్లీలోనే ఉంది. ఇదంతా వచ్చేసి ప్రపంచంలో ప్రతి దేశంలో కూడా ఎన్ని సిటీస్ లో ఈ మెట్రో ఉందనేది మ్యాప్ అయితే ఇక్కడ వేశారు. Delhi మెట్రో అయితే డిసెంబర్ 24వ తేదీన 2002వ సంవత్సరంలో అప్పటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి ఆధ్వర్యంలో ప్రారంభించబడింది. ఇదంతా కూడా మన ఇండియాలో మెట్రో రైలు యొక్క ఫుట్ ప్రింట్ అనమాట. పటేల్ చౌక్ స్టేషన్ లో దిగి ఆటోకి 20 రూపీస్ ఇస్తే ఆంధ్ర భవన్ లో దించేశారు. మేము ఫస్ట్ అయితే ఆంధ్ర భవన్ లో అసలు ఫుడ్ ఎలా ఉంటుంది టేస్ట్ చేద్దామని అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్ క్యాంటీన్ కే వెళ్ళాము. ఇక్కడ టైమింగ్స్ బ్రేక్ఫాస్ట్ కి ఉదయం 8 నుంచి 10 వరకు, లంచ్ వచ్చేసి మధ్యాహ్నం 12 నుంచి 3 వరకు, డిన్నర్ కి 7:30 నుంచి 10 వరకు మాత్రమే బిల్స్ అనేవి తీసుకుంటారనమాట. మేము ఆల్మోస్ట్ 3 అయిపోయింది. రద్దీ చూసారా ఎంత ఉందో. ఢిల్లీలో ఆంధ్ర ఫుడ్ కున్న క్రేజ్ మామూలుగా లేదు. క్యాంటీన్ అంతా ఫిల్ అయిపోగా ఇంకా ఇంతమంది వెయిట్ చేస్తున్నాము. చికెన్ బిర్యానీ ఆర్డర్ చేద్దామంటే ఇంకా 3 అయిపోయిందమ్మా, ఆర్డర్స్ అయితే తీసుకోమని చెప్పారు. మీల్స్ అయితే ఉన్నాయని చెప్పారు. సరేలే మీల్స్ టేస్ట్ చేద్దామని అయితే మేమైతే మీల్స్ తీసుకున్నాము. ఒక ప్లేట్ వచ్చేసి ఫుల్ మీల్స్ అనమాట, 220 రూపీస్. టేస్ట్ అయితే సేమ్ మన ఆంధ్ర ఫుడ్ లాగే ఉంది. టేస్ట్ అయితే బాగుంది, ఓకే. కాకపోతే ప్రైస్ మాత్రం నాకు చాలా ఎక్కువనే అనిపించింది. ఒక మీల్కి ఒక మనిషికి 220 రూపీస్ మీల్స్కి పెట్టాలంటే ఎక్కువనే అనిపించింది. అది కూడా ఈ మీల్ వచ్చేసి ఒక్కరే తినాలి, ఇద్దరు షేర్ చేసుకోవడానికి వీల్లేదు. చికెన్ బిర్యానీ అయితే 350 రూపీస్ అంట. ఢిల్లీలో ఆంధ్ర ఫుడ్ తినాలంటే మరి ఏ మాత్రం ఉంటుందని అంటారా? దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఈ ఆంధ్ర భవన్లో టేస్ట్ చేస్తే మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కూడా కింద కామెంట్ చేయండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్తో పాటు కనకదుర్గమ్మ తల్లి టెంపుల్, అన్ని టెంపుల్స్ కూడా ఉన్నాయి. చాలా బాగుంది. సేమ్ మన ఆంధ్రాలో ఉండే ఫీలింగ్ వస్తుందన్నమాట ఇక్కడికి వస్తే గనక.
ఇక్కడ మన ఆంధ్ర తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఎవరెవరైతే తెలుగు వాళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి ఎప్పుడూ వస్తూ ఉంటారు. ప్రతి తెలుగు పండుగని ఇక్కడ సెలబ్రేట్ చేస్తారనమాట. బోనాల పండుగ నుంచి దసరా పండుగ నుంచి ప్రతి ఒక్కటి ఇక్కడ సెలబ్రేట్ చేస్తారు. ఈసారి ఏదైనా సెలబ్రేషన్ అయ్యేటప్పుడు మీకు ఆ వ్లాగ్ కూడా చేసి చూపిస్తాను. ఇక్కడ అంబేద్కర్ ఆడిటోరియం కూడా ఉంది. ప్రతి శనివారం ఆదివారం కూడా ఫ్రీగా మూవీస్ వేస్తారనమాట. ఫ్రీనే, టికెట్ ఏమీ ఉండదు, ఎవరైనా వచ్చి చూడొచ్చు. తెలుగు మూవీసే కొత్తగా రిలీజ్ అయినవి వేస్తారనమాట. మనం ఎప్పుడైనా అక్కడికి వెళ్ళేటప్పుడు మనం నెంబర్ అక్కడ ఎంటర్ చేస్తే కనుక ఫోన్కి మెసేజ్ వస్తుంది, ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటారు, ఏ వీక్ ఏ మూవీ వస్తుంది, ఏ టైంకి ఉంటుంది అని చెప్పనమాట. ఇందులో బ్యాక్ సైడ్ 3 రోస్ కూడా రిజర్వ్ అయినవి అనమాట. ఇక్కడ కాకుండా మీరు ఎక్కడైనా కూర్చోవచ్చు. ఆంధ్ర భవన్, తెలంగాణ భవన్ రెండు కూడా పక్క పక్కనే బిల్డింగ్స్ ఉంటాయి. ఇక్కడ మన వైపు దొరికే పిండి వంటలు అంటే గులాబీ పూలు, చేగుడీలు, పచ్చళ్ళు, పొడులు అన్నీ కూడా దొరుకుతాయి అనమాట. షాప్స్లో ఏమైనా కొనొచ్చు, ఇడ్లీ రవ్వ అలాంటివి అనమాట. ఖాదీ కాటన్ షాప్ కూడా ఉంది. Delhi లో ఉన్న ఈ ఆంధ్ర భవన్, తెలంగాణ భవన్కి వస్తే కనుక అసలు మనం Delhi లో ఉన్నామనే ఫీలింగే రాదనమాట. ఎక్కడ చూసినా మన తెలుగు వాళ్ళే కనిపిస్తూ ఉంటారు. ప్రతి పండక్కి సొంత ఊరు వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి మంచిగా సెలబ్రేషన్స్ అయితే చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మన ఆంధ్ర తెలంగాణ నుంచి వచ్చిన ఎంపీ ఎమ్మెల్యేస్ని మీరు ఇక్కడ చూడొచ్చు. మన ఆంధ్ర తెలంగాణ అని కాదు కానీ ప్రతి స్టేట్కి కూడా ఇక్కడ ఒక భవన్ అయితే ఉంటుందన్నమాట. కేరళ భవన్ అని ప్రతి ఒక్కటి కూడా ఈ Delhi లో ఉన్న ఏ స్టేట్ వాళ్ళు ఆ భవన్కి అయితే వెళ్తూ ఉంటారు. ప్రతి పండగ సెలబ్రేషన్ చేసుకోవడానికైనా, వాళ్ళ స్టేట్ యొక్క ఫుడ్ తినాలన్నా, వారి ఎంపీ ఎమ్మెల్యేలని కలవాలన్నా ప్రతి దానికి కూడా వెళ్తూ ఉంటారనమాట. ఇది ఆంధ్ర భవన్ గురించి. దాని తర్వాత రాజీవ్ చౌక్ దగ్గర ఉన్న పాలికా బజార్కి అయితే వచ్చేసాము. రాజీవ్ చౌక్లో మెట్రో దిగగానే F block gate number 6 నుంచి ఎగ్జిట్ అయితే గనక మీకు బయటికి రాగానే Palika bazar ఉంటుంది పక్కనే. రాజీవ్ చౌక్ చాలా పెద్ద మెట్రో స్టేషన్ అనమాట. ఎక్కడ చూసినా గందరగోళంగా ఉంటుంది చూసారా. మీరు ఇక్కడ ఏ టైంలో వచ్చినా జనాలు ఇలాగే ఉంటారు. మెట్రో లైన్ ఎక్కడైనా చేంజ్ అవ్వాలనుకుంటే ఈ రాజీవ్ చౌక్లోనే చాలా ఎక్కువ లైన్స్ ఉంటాయి అనమాట. ఇక్కడే మ్యాక్సిమం అన్నీ కూడా చేంజ్ అవుతాయి. మీరు మెట్రో జర్నీ చేయాలనుకుంటే ప్లాట్ఫామ్ నెంబర్తో పాటు ఎగ్జిట్ నెంబర్, ఏ గేట్ నుంచి ఎగ్జిట్ అయితే ఏ ప్లేస్ వస్తుంది అని ఆ రెండు తెలుసుకుంటే చాలు, మీరు Delhi లో ఏ ప్లేస్కైనా తిరగొచ్చు. ఇంకా డౌట్ ఉంటే Delhi నావిగేటర్ అనే ఒక యాప్ ఉంటుంది కదండి, అందులో చూస్తే డీటెయిల్డ్గా ఉంటుందన్నమాట. ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి ప్రతిదీ కూడా. మ్యాక్సిమం Delhi లో ఏ టూరిస్ట్ ప్లేస్ తిరగాలనుకున్నా మెట్రోనే ప్రిఫర్ చేయండి. తక్కువ ఖర్చుతో అయిపోతుంది, ట్రాఫిక్ ఉండదు, చాలా టైం సేవ్ అవుతుంది, ఫ్రీగా వెళ్ళిపోవచ్చు అనమాట. మెట్రో మొత్తం ఏసీ ఉంటుంది, సెంట్రల్ ఏసీ. ఎంత ఎక్కువసేపు జర్నీ చేసినా అసలు మీరు టైర్డ్ అయిపోయారనే ఫీలింగ్ ఉండదు అనమాట, చాలా ఫ్రీగా ఉంటుంది. పాలికా బజార్కి అయితే వచ్చేసాం. Delhi లో ఫేమస్ బజార్లో ఈ Palika bazar కూడా ఒకటి. Palika bazar లోపల మొత్తం కూడా సెంట్రల్ ఏసీ అనమాట, రౌండ్గా ఉంటుంది ఇది. బజార్ అయితే చిన్నదే కానీ క్వాలిటీ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. చాందినీ చౌక్ మార్కెట్తో కంపేర్ చేసుకుంటే కొంచెం క్వాలిటీ బాగుంది, దాని మీద కంటే కొంచెం ఎక్కువ రేట్ అనమాట. అంటే పిండి కొలదే రొట్టె అన్నట్టు. ఈ గాజులు చూసారా ఎంత బాగున్నాయో. ఇది ఏది తీసుకున్నా ఇయర్ రింగ్స్ కానీ గాజులు కానీ ఏవి తీసుకున్నా 200 రూపీస్ అనమాట, ఫిక్స్డ్ ప్రైస్. నాకు ఈ గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ బాగా నచ్చి తీసుకున్నాను, 2 బ్యాంగిల్స్ అనమాట అవి. కొన్ని కొన్ని ప్లేసెస్లో బేరం ఆడడానికి అయితే అస్సలు ఉండదు, అందులో ఇలాంటి ప్లేస్ ఇది కూడా ఒకటి.
సో ఫిక్స్డ్ ప్రైస్ అని వాళ్ళు ముందే చెప్పేస్తారు. మనకు నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ చూసారా ఎంత బాగున్నాయో బుట్టలు. వీటితో పాటు హోమ్ డెకర్గా షోకేస్ పీసెస్తో పాటు రింగ్ లైట్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ మీరు ఇక్కడ చూడొచ్చు, రింగ్ లైట్స్ కానీ కాంటెంట్ క్రియేటర్స్కి సంబంధించి అన్నీ దొరుకుతాయి అన్నమాట. మైక్స్ నుంచి లైట్స్ అన్నీ కూడా, స్టాండ్స్ అవనివ్వండి, ప్రతిదీ కూడా. చూసారా ఇలా రౌండ్గా ఉంది కదా, ఇందులో మొత్తం కూడా సెంట్రల్ ఏసీ అనమాట ఇది. ఇంతకుముందు చాందినీ చౌక్ వీడియో చేసేటప్పుడు చాలామంది అక్కడ మోసం చాలా ఎక్కువ అని చెప్తున్నారు. Delhi అనే కాదండి, మోసపోయే వాళ్ళు ఉంటే మోసం చేసే వాళ్ళు ఎక్కడైనా ఉంటారు. అది Delhi అనే కాదు, మన ఆంధ్ర అయినా తెలంగాణ అయినా దేశంలో ఏ ప్లేస్కైనా మోసపోయే వాళ్ళు ఉంటే మోసం చేసే వాళ్ళు ఎక్కడైనా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఏదైనా ఒక ప్రోడక్ట్ నచ్చింది, ఏదైనా ఒకటి నచ్చింది, దానికి ఇంత రేటు పెట్టాలి అనే ఒపీనియన్ మనకు ఉంటుంది కదా. సో అంతకి తగ్గట్టుగా ఉంటే మనం తీసుకుంటాము, నచ్చితే, లేకపోతే తీసుకోము. అంతేకాని అందులో ఇంకా మోసం లేకపోవడం అంటూ ఏమీ ఉండదు. మీకు అది రీజనబుల్ అయితే తీసుకోవచ్చు, లేదు ఎక్కువ రేట్ అనిపించింది అంటే తీసుకోకపోవచ్చు. నాకైతే రీజనబుల్ అనే అనిపించాయి. నేను ఈ ప్లాజో ఉన్న టాప్ తీసుకున్నాను చూసారా. ఈ కిందది వచ్చేసి 150 రూపీస్, ఈ టాప్ వచ్చేసి 100 రూపీస్. అంటే నాకు రీజనబుల్, చాలా చీప్ అనే అనిపించింది. సో నేనైతే ఇది తీసుకున్నాను. డైలీ వేర్గా వేసుకోవడానికి క్వాలిటీ కూడా బాగుంది. దేవుడు విగ్రహాలు అయితే కంచువి చూసాను, కానీ అవి బాగా ఎక్కువ రేట్ అనిపించాయి. నేనైతే అవి తీసుకోలేదు. సో నాకు ఏవైతే రీజనబుల్ అయ్యాయి, ఈ ప్రోడక్ట్కి ఇంత పెట్టొచ్చు అని అనిపించిందో అవి మాత్రమే తీసుకున్నాను అనమాట. ఇంకా బజార్ నుంచి బయటకు వచ్చేస్తే రోడ్డు పైన ఇలాంటివి చాలా అమ్ముతారు. బ్యాగ్స్, ఇయర్ రింగ్స్ ప్రతిదీ కూడా చాలా బాగున్నాయి. ఇలాంటివి మనం ఎప్పుడెప్పుడో వేసుకుంటాం కాబట్టి చాలా తక్కువ రేటువే ఉంటాయి, 50-100 రూపీసే కాబట్టి ఎన్నైనా మనం తీసుకోవచ్చు నచ్చితే గనక. ముఖ్యంగా డైలీ వేర్ కోసం అంతంత ఎక్కువ ప్రైజెస్ పెట్టుకునే కంటే ఈ విధంగా రీజనబుల్గా తీసుకుంటే బెటర్ అని నాకు అనిపించింది.
Delhi లో దొంగలు చాలా ఎక్కువ. ముఖ్యంగా ఆడవాళ్ళు కూడా దొంగతనం చేస్తారు ఇక్కడ. చాలా జాగ్రత్తగా ఉండాలి. మెయిన్గా మెట్రో స్టేషన్లో ఇలా రద్దీ ఉండే మార్కెట్లో.
Delhi లో మేము బ్రాండెడ్ మాత్రమే కొంటాం అనుకునే వాళ్ళకి రాజీవ్ చౌక్ స్టేషన్ పక్కనే ఉన్న కెనాట్ ప్లేస్కి అయితే రావాలి. ఇది ఆ Cannout place. ఇక్కడ మీకు ఓన్లీ బ్రాండెడ్స్ మాత్రమే దొరుకుతాయి అన్నమాట. అన్నీ ఏవి కొనాలనుకున్నా బ్రాండెడే ఉంటాయి, అన్నీ ఎక్కువ రేట్లు అనమాట. షాపింగ్తో పాటు ఏవైనా తినాలన్నా తాగాలన్నా ప్రతిదీ కూడా అవైలబుల్గా ఉంటుంది. కాకపోతే అన్నీ కూడా హై లెవెల్లో ఉంటాయన్నమాట. దీనికి దగ్గరలోనే పక్కనే Musium of Illusions అనే ఒక బిల్డింగ్ కూడా కనపడుతుంది. అక్కడ కూడా చాలా బాగుంటుంది. సైన్స్ పరంగా పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఏమైనా తెలుసుకోవాలనుకున్న ఎంటర్టైన్మెంట్ పరంగా బాగా ఉపయోగపడుతుంది. అన్ని ఇల్యూషన్స్ మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. What is the science behind illusions అనేది మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. డిఫైన్ గ్రావిటీ గురించి, ష్రింకింగ్ సైజ్ గురించి ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు కూడా ఇటు ఎడ్యుకేషన్ పరంగా అటు ఎంటర్టైన్మెంట్ పరంగా రెండు విధాలుగా కూడా యూనిక్ ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడ చేయొచ్చు. పెద్దవాళ్ళు చిన్నపిల్లలుగా, చిన్నపిల్లలు పెద్దవాళ్ళుగా, తలక్రిందులుగా ఉండడం ప్రతిదీ కూడా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. కాకపోతే టికెట్ ప్రైస్ వచ్చేసి అడల్ట్స్కి అయితే 600 ఉంటుంది మినిమం, చిల్డ్రన్స్కి అయితే 520 రూపీస్ నుంచి ఉంటుంది మినిమం అనమాట. కాకపోతే డేస్ మారుతున్న కొద్దీ టికెట్లో చేంజెస్ అయితే వస్తాయి. మినిమం ప్రైజెస్ అయితే ఇవి ఉంటాయి. వెబ్సైట్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారనమాట. టైమింగ్స్ వచ్చేసి ఉదయం 11 నుంచి రాత్రి 8 వరకు ఓపెన్ అయి ఉంటుంది. వీకెండ్స్లో అయితే 9 వరకు ఉంటుంది.
ఇంకా మీకు డీటెయిల్గా కావాలంటే ఇంకెప్పుడైనా వ్లాగ్ డీటెయిల్గా పెడతాను దీని గురించి. ఇది ఇవాళ మన వీడియో. నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేసి కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ క్లిక్ చేసి నాకు ఫ్రీగా పాయింట్స్ ఇవ్వండి. దానివల్ల నాకు మరింత సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసుకుని నోటిఫికేషన్స్ని ఆల్లో పెట్టుకోండి. Thank you for watching.